Viewers, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈ వీడియోలో నేను ఏం చేయబోతున్నానంటే సింపుల్ వేలో చికెన్ పికిల్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ పికిల్ కోసం ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకోండి. మరీ పెద్ద పీసెస్ కాకుండా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో చికెన్ పీసెస్ వేసి హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. నేనైతే చికెన్ పికిల్ కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మిశ్రమాన్ని టూ మినిట్స్ నాననివ్వాలి. చికెన్ పీసెస్కి పసుపు, ఉప్పు వేసి నానబెట్టడం వల్ల చికెన్ పీసెస్ చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి కావలసిన ఆయిల్ని వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తరువాత ఈ ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా నానబెట్టిన చికెన్ పీసెస్ని ఆయిల్లో వేసి బాగా కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ పచ్చిగా ఉండకూడదు, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ డీప్ ఫ్రై చేయకుంటే చికెన్ పికిల్ పాడవుతుంది. సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ చికెన్ పీసెస్ని ఇలా గోల్డెన్ కలర్లో వేయించాక అలాగే తినాలనిపిస్తుంది కదా. వీటికి కాస్త కారం తగిలించి తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. డీప్ ఫ్రై చేసిన చికెన్ పీసెస్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత చికెన్ పికిల్కి కావలసిన మసాలా పౌడర్ని తయారు చేసుకుందాం. ముందుగా ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. తరువాత ఆవాలు, జీలకర్ర, యాలకలు రెండు, ధనియాలు, లవంగాలు వేసి ఈ మసాలా దినుసులను స్లిమ్ ఫ్లేవర్లో బాగా వేయించాలి. సిమ్లో వేయించుకోవాలి, మరీ నల్లగా కాకుండా దోరగా వేయించాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారిన తరువాత మిక్సీ జార్లో వేసుకొని ఈ మసాలా దినుసులను మెత్తగా పొడిలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కరివేపాకు వేసి వేయించాలి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ముందుగా వేయించిన గోల్డెన్ పీసెస్, ఓహో గోల్డెన్ పీసెస్ అంటే ఏంటా అనుకుంటున్నారా? అదేనండి యమ్మీ యమ్మీ చికెన్ పీసెస్ ఇందులో వేయాలి. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నా వీడియోస్ మీకు తప్పకుండా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఏ రెసిపీకైనా ముఖ్యమైన దోస్తులు లేకపోతే ఆ మజాయే ఉండదు. ఏంటా అనుకుంటున్నారా? ఉప్పు కారం అండి బాబు. ఇవి లేకపోతే ఏ రెసిపీకైనా బంధం లేని ఎడారి పక్షిలా ఎదురు చూస్తూ చప్పగా వాలిపోవాల్సిందే. కొటేషన్ ఎలా చెప్పాను? బాగా చెప్పానా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రాసెస్లకి వెళ్దామా? అదేనండి చికెన్ పికిల్ ప్రాసెస్కి వద్దామా అన్నాను. ఈ మిశ్రమంలో తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. నేను తక్కువ మోతాదులో చేస్తున్నాను కాబట్టి నేను తగినంత వేసుకుంటున్నాను. హాఫ్ కిలో చికెన్ పికిల్ చేశాననుకోండి, వన్ కప్ కారం, ఫోర్ టూ స్పూన్స్ ఉప్పు వేసుకోండి. తగినంత వేస్తే సరిపోతుంది. స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేయించి మిక్సీ పెట్టుకున్న మసాలా పొడిని వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. చివరిగా ఆరు నిమ్మకాయల రసం తీసి ఇందులో వేసుకోవాలి. ఈ నిమ్మకాయల రసం వేసుకోవడం ద్వారా చికెన్ పికిల్ పాడవకుండా ఉంటుంది. ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. అంతే, yummy yummy juicy juicy chicken pickle ready. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడిగా వైట్ రైస్ చేసుకొని తింటే హాయిగా భలే రుచిగా ఉంటుందండి. అద్భుతం, మరీ మరీ తినాలనిపిస్తుంది. ఈ పికిల్ బ్యాచిలర్స్కి చాలా ఉపయోగపడుతుంది. బిజీ వర్క్లో ఉన్నప్పుడు, వంట చేయడానికి ఓపిక లేనప్పుడు ఇన్స్టెంట్గా చికెన్ తినాలనిపించిన ఇలా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ పికిల్ ఎప్పుడు చేసుకున్నా తడి లేకుండా చేసుకోండి. ఇలా చేస్తే రెండు నెలలు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియోస్ తప్పకుండా వస్తాయి. నన్ను సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలండి. Thanks for watching and keep watching, stay connected. ఇంకా బోల్డన్ని కబుర్లు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.